మన జీవితాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉండాలో తెలుసా? ఏ ఉపదేశాన్ని సారాంశంగా మనకిచ్చాడో అదే సారాంశంలో మనం వెళ్ళాలి. ఏంటో తెలుసా? చెప్పండి మరలా. పవిత్ర హృదయము, మంచి మనస్సు, సాక్షి సాక్షి ఉన్న మనస్సు, మూడోది నిష్కపటమైన విశ్వాసము నుంచి, అంటే నిష్కపటమైన ప్రేమ, దానికి కారణమైన విశ్వాసము విడిచిపెట్టొద్దు నాయన. ఇవన్నీ కొందరు వదిలేసి తోసేసి విడిచిపెట్టేసి మాకు అవసరం లేదని చెప్పి వేరే బోధలోకి పోయారట. అందుకు పౌలు గారు తిమోతికి హెచ్చరిక పంపిస్తున్నాడు. హెచ్చరిక. ఇప్పుడు మనందరికీ హెచ్చరికలు వచ్చినాయి అనుకో, మనం ఏం చేయాలా? వచ్చే ఆదివారం కాదు కానీ అయ్య గారు, ఆ తర్వాత ఆదివారం కలుసుకుందాం. ఎందుకంటే మనకి హెచ్చరికలు వచ్చేసినాయి. మరి హెచ్చరించకపోతే ఏం చేయాలా? బుజ్జగించాలా? అమ్మ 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 నువ్వు మందిరానికి రా అమ్మ, తప్పు చేయకమ్మ, పాపం చేయకమ్మ, బుజ్జగించాలా? ఏం చేయాలా? ప్రతి ఆదివారం ఇదే మాట మాట్లాడుకుంటాం, ప్రతి ఆదివారం పాపం చేయొద్దంటాం, ప్రతి ఆదివారం దేవుని తొలగిపోవద్దంటాం. అయినా మనం అదే చేస్తే అమ్మ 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 చేయొద్దమ్మా చేయొద్దమ్మా అంటాడా పౌలు గారు? అలాగంట్లా, హెచ్చరిస్తున్నాను అంటున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.